ప్రకృతిని కాపాడడానికి మట్టి వినాయకుని ఏర్పాటు చేయడం జరిగిందని గణేష్ నగర్ హనుమాన్ టెంపుల్ పూజారి వెంకటరమణాచార్యులు తెలిపారు. నవరాత్రులు ముగించుకున్న గణనాథునికి ఇక్కడే 108 కలశములతో నిమజ్జనం చేయడం జరిగిందన్నారు. siddipet పట్టణంలోని గణేష్ నగర్ హనుమాన్ టెంపుల్ ఆలయం వద్ద ఏర్పాటు చేసిన మట్టి గణపతి నిమజ్జన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు వెంకటరమణాచార్యులు మాట్లాడారు. పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను ఏర్పాటు చేయాలని పూజారి సూచించారు. పెద్ద సంఖ్యలో నిమజ్జన కార్యక్రమంలో భక్తులు పాల్గొని విజయవంతం చేశారని, అందరిపై ఆ భగవంతుని కృప అన్ని వేళలా ఉంటుందని తెలిపారు.
పుండరీకాని సముద్రస్య గుహాయుమే. ఓం నారాయణ మహం శౌర్యే నమః, చక్రపాణియే నమః, గజాననాయ నమః, గణాధ్యక్ష. 108 కలశాలతోని జగతో అభిప్రదజ్ఞానే శ్రియా మా పరిపాదయ. అందరూ కుడికాలు పెట్టి లోపలికి రావాలి. వచ్చిన తర్వాత అందరూ మళ్ళా ఈ కలశం పట్టుకొని అక్కడ కూర్చోండి.
మాకు తోడు నీడయుండు గణనాయలందుకో గణనాయ.
108 కలశాలతో మహిళలు, ఇంతమంది మహిళలు వచ్చి చేయడం అనేది చాలా శ్రేయస్కరం. ఎంతో మంది మేము వస్తామనుకుంటారు. సమయం అందరూ కూడా శ్రద్ధతో మీకు అవకాశం వచ్చిన వాళ్ళు చాలా మంది నాకు 150 మంది దాకా 200 మంది ఫోన్ చేశారు, అయ్యగారు మా పేరు రాయండి మేము వస్తాం. రాసిన వాళ్ళు కొంతమంది రాలేదు. కాబట్టి ఏ జన్మదా ఆపోజనరాజన, నేను రమ్మన్న వాళ్ళు రాని. షన్న ఇంద్రో బృహస్పతి షన్నో విష్ణు బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసే త్వమేవం ప్రత్యక్షం పశ్యామి సత్యం ప్రతిష్టామి. అసలు మీద కూర్చున్నా సరే తన్మామవతు తద్భక్తారమవతు అవతు మాం అవతు వక్తారం నమః గాతుం యజ్ఞాయ వాతుం యజ్ఞపతః దైవే పురస్తాత్. బోలో గజానన మహారాజ్ కీ జై. జై బోల్ విఘ్నేశ్వర భగవాన్ కీ జై, బోల్ గజానన మహారాజ్ కీ జై, బోల్ విఘ్నేశ్వర.
ఈరోజు ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో మట్టి వినాయకుడు ఏర్పాటు చేసుకొని 9 రోజులు పూజలు అందుకున్న మహాగణపతి ఈరోజు నిమజ్జనం చేయడం 108 కలశాలతో మహిళలంతా ఊరేగింపుగా శోభాయాత్ర నిర్వహించి ఈరోజు గుడిలోనే మహాగణపతిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఆ నిమజ్జనోత్సవంలో భాగంగా ఈరోజు మహిళలందరూ 108 కలశాలతో మొత్తం ఊరేగింపుగా తిరిగి నిమజ్జనం చేయడం జరుగుతుంది. పర్యావరణాన్ని కాపాడే విధంగా మట్టి గణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రకృతిని కాపాడితేనే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. కాబట్టి ప్రజలంతా కూడా ఈ యొక్క సందేశాన్ని గ్రహించి ప్రతి సంవత్సరం కూడా మట్టి గణపతులను ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో 9 రోజులు అంగరంగ వైభవంగా పూజలు అందుకున్న మహాగణేశుడు ఈరోజు నిమజ్జనానికై ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా 42వ వార్డు పక్షాన రమణ పంతులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఏర్పాటు తెలియజేస్తున్నాము. అందరూ కూడా మహిళలు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మహిళలకు ఈ అవకాశం ఇవ్వడం అనేది చాలా గొప్ప వరంగా భావిస్తున్నాము. అందుకు రమణ పంతులు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మహాగణాధిపతయే నమః. గణేష్ నగర్ siddipet శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో వినాయక నవరాత్రుల సందర్భంగా ప్రత్యేకంగా మట్టితో వినాయకుని ఏర్పాటు చేసి ఈ రోజున ఇక్కడనే నిమజ్జనం చేయడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడడానికి, ప్రకృతిని కాపాడడానికి, కాలుష్యరహితంగా ఉండడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. siddipet లో ఈ నవరాత్రుల సందర్భంగా ఒకరోజు సహస్ర దీపాలంకరణ, గణపతి హోమము, కుంకుమార్చనలు ఇవన్నీ కార్యక్రమాలు కూడా జరిగాయి. అత్యంత వైభవంగా నవరాత్రులు ముగించుకొని ఈ రోజున 108 కలశాలతో అష్టోత్తర శత కలశాభిషేకం, స్వామివారికి ప్రీతికరమైనటువంటిది 9 సంఖ్యచే, అంటే 108 అంటే 8 + 1 9 కాబట్టి 108 కలశాలతో మహిళలందరూ కూడా ఊరేగింపు చేసి స్వామివారికి అభిషేకం ఇక్కడనే చేయడం జరిగింది. ఇదే ప్రక్రియ ప్రతి ఒక్కరు కూడా ఇలానే మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఎక్కడైతే వినాయకుని ఏర్పాటు చేస్తారో అక్కడే నిమజ్జనం చేసి ప్రకృతిని, పర్యావరణాన్ని మరియు ఆధ్యాత్మికతను అంతరం కూడా కాపాడాలని కోరుచున్నాం. భక్తి శ్రద్ధలతో వినాయక చవితి నవరాత్రులు కార్యక్రమాన్ని జరుపుకొని మన యొక్క హిందుత్వాన్ని, హిందూ సమాజాన్ని కాపాడాలని చెప్పి కోరుచున్నాం.